హాయ్ అండి, నమస్తే. Welcome to Shanvi's kitchen. ఈరోజు షాన్వీస్ కిచెన్లో అస్సలు వంటరాని వాళ్ళు కూడా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా తయారు చేయగలిగే బంగాళదుంప కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ తాలింపులన్నీ వేగాక ఒక మీడియం సైజ్ చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని అవి కొంచెం మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 3 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుని ఒకసారి కలుపుకొని 4 మీడియం సైజు చెక్కు తీసి సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాలు మగ్గిన తర్వాత 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇదిగో ఈ విధంగా కూర రెడీ అవుతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ కర్రీ ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching me Shanvi's kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.